సార్, రీసెంట్ డేస్ నుంచి ఎక్కడ చూసినా మీరే కనిపిస్తున్నారు. ఒక 2 మంత్స్ బ్యాక్ ఎలా కనిపించారో మళ్ళీ నిన్న మొన్నటి నుంచి ఈ వైపు కనిపిస్తుంది. బట్ నాకేంటంటే ఒక వ్యక్తి మీద కావాలని ఎఫ్ఐఆర్ చేశారనే ఒక అజంప్షన్ వినిపిస్తుంది. అదర్ ఎండ్లో అలిగేషన్స్ నిజము అది ఇది అని చెప్పి మీరు స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. అసలు ఎఫ్ఐఆర్ నిజంగా ఫైల్ చేసిన ఎఫ్ఐఆరా లేకుంటే ప్రాపగండా వాడి చేసిన ఎఫ్ఐఆరా?
ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలనంటే కంప్లైనెంట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇవ్వాలి.
అవును.
సో 7వ తారీఖున మా క్లయింట్ ధర్మ మహేష్ అతనికి జరుగుతున్నటువంటి అన్యాయం గురించి, తనకు జరుగుతున్న ఫండమెంటల్ వైలేషన్స్ గురించి తీసుకొని పోలీస్ స్టేషన్లో, కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు.
ఓకే.
సో ఒక సామాన్యుడి మీద ఇస్తే ప్రిలిమినరీ ఎంక్వైరీ కూడా చేయకుండా ఎఫ్ఐఆర్లు కట్టేసేసి తీసుకొని వచ్చేసే పరిస్థితిలో ఉన్న వ్యక్తి, మరి అలాంటి మీరు చెప్తున్నారే ఒక పెద్ద వ్యక్తి జర్నలిస్టు అనని, మరి ఈరోజు ఎందుకు పేరు తీయడం లేదండి? టీవీ5 మూర్తి అని చెప్పండి.
ఓకే.
అంటే మీకు జర్నలిజం అడ్డొచ్చిందా?
అట్లేం లేదు sir, we have respect.
సామాన్యుడి పేరు అయితే మాత్రం, ఒక సెలబ్రిటీ పేర్లు అయితే మాత్రం ఫోటోలు వేసేసేసి వాళ్ళ ఫ్యామిలీని మొత్తాన్ని రోడ్డు మీదకి లాగేసేస్తారా? ఈరోజు జర్నలిస్ట్ అయ్యేసరికి కవర్ చేస్తున్నారా?